breaking news చూస్తున్నాం. బ్లాక్ బాక్స్ తో కీలక విషయాలు తెలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అహ్మదాబాద్ విమాన ప్రమాద విచారణలో పురోగతి వచ్చినట్టు తెలుస్తోంది. ఘటనా స్థలంలో బ్లాక్ బాక్స్ గుర్తింపు, బ్లాక్ బాక్స్ తో కీలక విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాద విచారణలో పురోగతి లభించినట్లే ఘటనా స్థలంలో బ్లాక్ బాక్స్ గుర్తించారు. బ్లాక్ బాక్స్ తో కీలక విషయాలు తెలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అహ్మదాబాద్ లో విమాన ప్రమాద విచారణలో పురోగతి లభించింది. ఘటనా స్థలంలో బ్లాక్ బాక్స్ గుర్తించారు. బ్లాక్ బాక్స్ తో కీలక విషయాలు తెలిసే అవకాశం లభించింది. అహ్మదాబాద్ విమాన ప్రమాద విచారణలో పురోగతి సాధించారు. ఘటనా స్థలంలో బ్లాక్ బాక్స్ ను గుర్తించారు. బ్లాక్ బాక్స్ తో కీలక విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు,
అహ్మదాబాద్ లో జరిగినటువంటి విమాన ప్రమాద ఘటనకు సంబంధించి ఆ యొక్క క్రాష్ అయిన ఏరోప్లేన్ కు సంబంధించి బ్లాక్ బాక్స్ కొద్దిసేపటి క్రితమే లభ్యమైనట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఈ యొక్క బాక్స్ కనుక దొరికితే ఇందులోని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే దర్యాప్తు బృందం భావిస్తా ఉంది. ఈ యొక్క బ్లాక్ బాక్స్ లో పైలట్లు అదేవిధంగా వాళ్ళు ఏటీసీతో మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా దీనిలో రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తా ఉన్నారు. ఈ యొక్క బాక్స్ లో ప్రమాదం జరగడానికంటే ముందు ఏటీసీతో వాళ్ళు ఏం మాట్లాడాలని అనుకున్నారు, వాళ్ళు మాట్లాడినటువంటి సంభాషణలన్నీ కూడా బ్లాక్ బాక్స్ లో నిక్షిప్తమై ఉంటాయని చెప్పి ఇప్పటికే అధికారులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నిన్న జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఇది 242 మంది ప్రయాణికులతో లండన్ వెళ్తా ఉన్నటువంటి ఈ యొక్క ఏరోప్లేన్ కేవలం టేకాఫ్ అయిన 2 నిమిషాల వ్యవధిలోనే కుప్పకూలిపోవడం, అందులో 241 మంది చనిపోవడం, అది కుప్పకూలినటువంటి మెడికల్ కాలేజీలోని ఆ విద్యార్థులు చనిపోవడం పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. భారతదేశంలో జరిగినటువంటి అత్యధిక ఇదే అతిపెద్ద విమానయాన ప్రమాదం అని చెప్పి ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ ఉదయం అహ్మదాబాద్ రావడం జరిగింది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఆయన అక్కడ పరిశీలించడం జరిగింది. అదేవిధంగా అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఒకవైపు ఇటు దర్యాప్తు ముమ్మరం చేస్తా ఉన్నారు, మరొక వైపు దీనికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే అక్కడ గాయపడ్డారో, క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి ఆసుపత్రిలో చికిత్స కూడా జరుగుతా ఉంది. దీనికి సంబంధించి అసలు ప్రమాదానికి గల కారణాలు ఏంటి అని చెప్పి కూడా అందరినీ ఇప్పటికే ఇదే తొలచివేస్తా ఉంది. అంత తొందరగా ఎందుకు కింద పడిపోయింది, ముందుగా ఎందుకు గమనించలేదు ప్రమాదాన్ని అని చెప్పి కూడా ఈ యొక్క ఏమైనా రిపేర్లు ఉంటే కూడా మరి ఎందుకు చూసుకోలేదు, అధికారుల నిర్లక్ష్యమా, ఎవరి నిర్లక్ష్యమా అని చెప్పి పెద్ద ఎత్తున దీనికి సంబంధించి చర్చ అయితే నడుస్తా ఉన్నాయి. ఈ సందర్భంలో బ్లాక్ బాక్స్ అధికారులకు లభ్యమైనట్టుగా కూడా తెలుస్తా ఉంది. దర్యాప్తు పురోగతిలో యొక్క బ్లాక్ బాక్స్ అత్యంత కీలకంగా మారుతుందని చెప్పి కూడా దర్యాప్తు బృందాలు భావిస్తా ఉన్నాయి. దీన్ని డీకోడ్ చేసిన తర్వాత అసలు ఇందులో ప్రమాదానికి గల కారణాలు, పైలట్లు ఏం మాట్లాడారు, ఏం ఏటీసీతో ఏం మాట్లాడబోయారు, వాళ్ళు మేడే అని ఎందుకు 3 సార్లు అనడం జరిగింది అంటే సో వాళ్ళు అంతకుముందు ఏదైనా ప్రయత్నం చేశారా సాంకేతిక సమస్యను గుర్తించి అనేటివి కూడా ఇవన్నీ కూడా విషయాలు యొక్క బ్లాక్ బాక్స్ ని డీకోడ్ చేసిన తర్వాత బయటికి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఈ దర్యాప్తులో ఇప్పటికే ఈ దర్యాప్తుకు సంబంధించి ఒకవైపు అమెరికా కానివచ్చు, మరొక వైపు ఇటు బ్రిటిష్ ఎయిర్వేస్ సిబ్బంది కూడా ఇప్పటికే భారతదేశానికి వచ్చి భారతదేశానికి సాయం చేస్తామని చెప్పి కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ సివిల్ ఏవియేషన్ కావచ్చు, డీజీసీ అధికారుల బృందం కావచ్చు దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అత్యున్నత స్థాయి సమీక్ష సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్వహించడం జరిగింది. ఇక సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కానివచ్చు, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా, గుజరాత్ ముఖ్యమంత్రి ఇంకా కూడా గుజరాత్ లోనే ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు కూడా సమీక్షిస్తా ఉన్నారు. దర్యాప్తు అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. దీనికి ఒకవేళ కనుక బాధ్యులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటాము అని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు, మంత్రులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అధికారుల తప్పిదం ఉంటే ఖచ్చితంగా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క బ్లాక్ బాక్స్ దొరకడంతో మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. దీపిక,
రాజు, ఈ ప్రమాదానికి గల కారణము సాంకేతిక లోపమా, పైలట్ లోపమా, ఇంజిన్ లోపమా అనేది మనకు బ్లాక్ బాక్స్ ద్వారా క్లియర్ గా తెలిసే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పటికైతే ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్న దాన్ని బట్టి చూస్తే గతంలో ఏవైతే ఇట్లాంటి ప్రమాదాలు జరిగాయో ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ యొక్క బ్లాక్ బాక్స్ దొరికితేనే అందులో కీలక విషయాలు బయటికి రావడం ద్వారా దర్యాప్తులో ఇవి చాలా కీలకంగా ఉన్నాయని చెప్పి కూడా ఎగ్జాంపుల్స్ కూడా సూచిస్తా ఉన్నారు ఎక్స్పర్ట్స్. దీన్ని బట్టి చూస్తే బ్లాక్ బాక్స్ అనేది అత్యంత కీలకంగా మారబోతా ఉంది. కేవలం టేక్ ఆఫ్ అయినటువంటి సమయం నుంచి తీసుకున్నట్టయితే అది క్రాష్ అయ్యే వరకు కేవలం 4 నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. 1:58 నిమిషాలకు అక్కడ టేక్ ఆఫ్ అయిన ప్లేన్ 2 గంటల 2 నిమిషాలకు అక్కడ క్రాష్ అయిందని చెప్తా ఉన్నారు. కేవలం 4 నిమిషాల వ్యవధిలోనే అయితే జరగడం ఇది అత్యంత బాధాకరం అని కూడా చెప్తా ఉన్నారు. కేవలం ఒకే ఒక వ్యక్తి అందులోంచి ప్రాణాలతో బయటికి రావడం, మిగతా వారందరూ కూడా కనీసం వాళ్ళ డెడ్ బాడీలు కూడా గుర్తుపట్టలేనంత విధంగా కూడా క్రాష్ అయిపోయాయని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి విజువల్స్ ని చూస్తే మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే ఈ యొక్క అంటే అతిపెద్ద ఎప్పుడైనా కూడా 2 ఇంజన్లు ఉంటాయి విమానంలో, మరి ఒక్కసారిగా 2 ఇంజన్లు ఎందుకు పాడయ్యాయి అనే దిశగా కూడా దర్యాప్తు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కేవలం టేకాఫ్ అయి ఇంకా సరిగా టేకాఫ్ తీసుకోక ముందుకే ఎందుకు ఇంత త్వరగా విమానం క్రాష్ అయిందని చెప్పి అనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక ఇంజన్ ఫెయిల్ అయినా కూడా ఇంకొక ఇంజన్ ఆల్టర్నేట్ గా ఉంటుంది. సో పైలట్ చాకచక్యంగా దాన్ని ఇతర ప్రదేశాల్లో ల్యాండింగ్ చేయడానికి వీలవుతుంది. కానీ అయినప్పటికీ ఎందుకు సో రెండు ఏదైతే ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అయ్యాయా అన్న కోణంలో దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇట్లాంటి సంఘటన దాదాపు 1,00,000 కిలోమీటర్ల ప్రయాణించిన తర్వాత ఒక్కొక్క ప్లేన్ లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి, రేర్ గా జరుగుతాయి అని చెప్పేసి కూడా ఎక్స్పర్ట్స్ కూడా చెప్తా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. దీన్ని బట్టి చూస్తే అసలు ఏం జరిగింది అనేది మాత్రం ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఇది ఒక దీని టెక్నికల్ సమస్యలు అనేది చాలా పెద్ద ఎత్తున ఉన్నట్టుగా కూడా ఇప్పటి వరకు అయితే ప్రాథమికంగా చాలా మంది ఇప్పటికే అనలైజ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా ఎట్లాంటి ప్రకటన అయితే ప్రభుత్వం నుంచి రాలేదు. దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది అని చెప్పడం జరిగింది డీజీసీ అధికారులు, సివిల్ ఏవియేషన్ సో అధికారుల దర్యాప్తు బృందం. మరొక వైపు ఇప్పటికే అమెరికాకు చెందినటువంటి ఏదో విమానయాన సంస్థకు చెందినటువంటి ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేటివ్ అధికారులు కూడా ఇప్పటికే ఇండియాకు రావడం జరిగింది. వాళ్ళు కూడా దర్యాప్తులో కీలకంగా దీనికి సంబంధించి సో పిన్ టు పిన్ కూడా అంటే టేక్ ఆఫ్ అయిన స్థలం నుంచి కూడా ఏం జరిగింది అనేటువంటి రాడార్ తో కూడినటువంటి చిత్రాలను కూడా అవన్నీ కూడా అనలైజ్ చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో రాడార్ తో కూడినటువంటి చిత్రాలతో పాటు ఇక్కడ నిన్నటి నుంచి కూడా ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ ఎక్కడి నుంచి అయితే విమానం టేక్ ఆఫ్ అయిందో ఆ ప్లేస్ నుంచి డ్రోన్లను కూడా ఎగరవేసి ఎక్కడ క్రాష్ అయిందో అక్కడి వరకు కూడా so pin to pin record చేసి దీనికి గల కారణాలు ఏంటి అనేటువంటి బయట పెట్టడానికి అయితే వాళ్ళైతే తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టుగా కూడా మనకు సో ఇవన్నింటిని దర్యాప్తు బట్టి చూస్తే తెలుస్తా ఉంది. సో ఈ దర్యాప్తులో కీలకంగా బ్లాక్ బాక్స్ మారుతుంది అని చెప్పేసి అయితే ఇప్పటికైతే అధికారులు కానివచ్చు, ఇటు మంత్రులు కానివచ్చు, ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, అందరూ అదే భావిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి బ్లాక్ బాక్స్ ను సో అందులో ఉన్నటువంటి సమాచారాన్ని బయటికి వస్తేనే అసలు ఏం జరిగింది, పైలట్లు మాట్లాడినటువంటి సంభాషణలు కానివచ్చు, వాళ్ళు ఎయిర్పోర్ట్ అథారిటీస్ వాళ్ళు ఏం మాట్లాడడానికి సో వాళ్ళు ప్రయత్నం చేశారు, సమస్య ఏం చెప్పి ఉంటారు అనేది ఇక్కడ అత్యంత కీలకంగా మారింది. సో వాళ్ళు ఒకవేళ ఏదైనా ఆల్టర్నేటివ్ చెప్తామనేసరికి వాళ్ళు మాట్లాడుతుండగానే అది కట్ అయిపోయినట్టుగా నిన్న ఏటీసీ వర్గాల మనకు సమాచారం అందుతా ఉంది. అయితే వాళ్ళు 3 సార్లు మేడే మేడే అని అరిచిన తర్వాత కూడా సో తర్వాత ఏం జరగబోతా ఉంది అని తెలుసుకునే లేకు అక్కడి నుంచి డిస్కనెక్ట్ అయిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. అంతలోనే ప్లేన్ కూడా క్రాష్ అయినట్టుగా కూడా ఏటీసీ అధికారులు నిన్న దర్యాప్తు బృందానికి సమాచారం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఈ రోజు లభ్యమైనటువంటి ఈ బ్లాక్ బాక్స్ లో అసలు మరిన్ని ఏం విషయాలు బయటికి రాబోతా ఉన్నాయి అనేది ఇక్కడ మనకు తెలియాల్సి ఉంటుంది. దీన్ని డీకోడ్ చేసిన తర్వాత అధికారులు ఒక సమగ్రమైనటువంటి నివేదికను తీసుకొచ్చే వెల్లడించే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ నివేదికను ప్రభుత్వానికి అందించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి టాటా ఎయిర్లైన్స్ ఎవరైతే చనిపోవడం జరిగిందో విమాన ప్రమాదంలో ఇప్పటికే ఒక్కొక్కరికి కోటి రూపాయల నష్టపరిహారాన్ని అందించడం జరిగింది. మరొక వైపు గాయపడిన మెడికల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి వారికి ఇప్పటికే వారికి ఆ వైద్య ఖర్చులు ఇప్పటికే మేమే భరిస్తామని చెప్పి టాటా ఎయిర్లైన్స్ ఇప్పటికే టాటా గ్రూప్ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అక్కడ కూలిపోయినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో మెడికల్ కాలేజ్ బిల్డింగ్ కూడా రీకన్స్ట్రక్షన్ చేసిస్తామని చెప్పి టాటా గ్రూప్ ఇప్పటికే ప్రకటించింది. ఒకవేళ కనుక టెక్నికల్ కి సంబంధించినటువంటి ఆ విమానయాన సంస్థదే తప్పు అని కనుక తేలినట్టయితే ఒక్కొక్క ఆ ప్యాసింజర్ కి 1,80,00,000 నష్టపరిహారాన్ని టాటా గ్రూప్ అదనంగా కూడా చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి ఇప్పటికే వార్తలు వస్తా ఉన్న ఈ నేపథ్యంలో సో మరి ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే లభ్యమైనటువంటి ఈ బ్లాక్ బాక్స్ లో కీలకమైన విషయాలైతే వెల్లడించే అవకాశం అయితే అందులోంచి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. దర్యాప్తులో అది చాలా కీలకంగా మారుతుంది అని చెప్పేసి ఇప్పటికే దర్యాప్తు చేస్తున్న వారందరూ కూడా భావిస్తా ఉన్నారు.
Right,
దీపిక.
thank you Raju.